ఓకే, మీకు గిఫ్ట్ ఆర్టికల్స్ ఏమనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుంది?
చాలా ఉన్నాయి మేడం, యూనిక్ గా ఉన్నాయి. ఏది తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు మేడం, అన్ని ఐటమ్స్.
నెంబర్ ఆఫ్ వెరైటీస్ వచ్చాయి చూడండి. ఇవి రిటర్న్ గిఫ్ట్ లాగా ప్రిఫర్ చేయొచ్చు, గిఫ్టింగ్ అయినా ప్రిఫర్ చేయొచ్చు. చూడండి ఎన్ని పీసెస్ కావాలన్నా ఉంటాయి, దీంట్లో సైజెస్ ఉంటాయి. క్షీరదీపం పెడతాం కదా, క్షీరదీపం పెట్టాలన్నా జలదీపం పెట్టాలన్నా చాలా బాగుంటుంది. లేదా కొంతమంది క్యాండిల్స్ కూడా పెట్టేసుకుంటారు డైరెక్ట్ గా, అలా కూడా క్యాండిల్ హోల్డర్ అలా కూడా యూస్ చేసుకోవాలి. మనకి 4 బౌల్స్, 3 బౌల్స్, పసుపు కుంకుమ బౌల్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయి. అది కూడా సైజెస్ ఉంటాయండి, ప్రతి దాంట్లో సైజెస్ ఉంటాయి. అలాగే ఇవన్నీ కూడా కుందుల కలెక్షన్. విగ్రహాల కలెక్షన్ అయితే చెప్పక్కర్లేదండి. మీరు ఒకసారి చూసారంటే ఎన్ని వెరైటీస్ ఉంటాయండి. 2 ఇంచెస్ దగ్గర నుండి దేవాలయాలకు కావాల్సిన పెద్ద పెద్ద విగ్రహాల వరకు ఉంటాయి. పేరు కూడా ఉంటాయి. విషయాలకి పాలు పొంగించడానికి తెపాలాలు, బిందెలు అన్ని కూడా ఉన్నాయి కదా. చాలా మందికి యూజ్ అవుతాయి. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైతే ఒకసారి వచ్చారంటే మీరు హ్యాపీగా అన్ని ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడికి వస్తే ఒక రకంగా, ఆన్లైన్ లో ఒక రకంగా ఉండదు. చూస్తున్నారు కదా, ఇది జస్ట్ 180 రూపీస్, 186 రూపీస్. ఇంకా చిన్న సైజ్ కూడా ఉంటుంది, అది ఇంకా తక్కువ ఉంటుంది ప్రైస్ అయితే. ఇవన్నీ కూడా అదే కలెక్షన్. మనకి ఈ ఫెస్టివల్ కూడా అంటే మనకి వరలక్ష్మి వ్రతం అప్పుడు స్టార్ట్ అయింది కదండి పీటల్లో మనకి ఆఫర్. సో ఈ ఫెస్టివల్ కూడా అప్డేట్ ఉంది, అలాగే ఉందన్నమాట. ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. రితు గారు, నేను చాలా చోట్లకి వెళ్తూ ఉంటాను కదా షూట్ కూడా, ఎక్కడ నాకు కొనాలనిపించదు.
ఓకే,
అలాగే ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే ఏదైనా షాపింగ్ ఉందా సంభవే గుర్తొస్తుందండి.
ఎందుకంటే క్వాలిటీ కానీ ప్రైసింగ్ లో కానీ మేము కాంప్రమైజ్ అవ్వట్లేదండి.
అవునండి,
అంత బాగుంది క్వాలిటీ. కానీ మీరు చెప్పాలి యాక్చువల్లీ ఆ కస్టమర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ చెప్పాలి.
అవును, నిజంగా చాలా మంది అంటున్నారండి. అంటే మా రిలేటివ్స్ కూడా వచ్చి మంచి క్వాలిటీ మంచి షాప్ పరిచయం చేసావు, thanks అని చెప్తున్నారు. చాలా మంచిగా అనిపిస్తుంది.
అవునా? ఓకే, చూడండి ఇప్పుడు అన్ని క్వాలిటీలు అయితే ఇంకా చాలా చాలా బాగుండే ప్లేట్స్ కానీ ఇలాంటిదన్ని పీప్ త్రూ బాక్సెస్ కానీ అన్ని చాలా చాలా వెరైటీస్ వచ్చింది.
ఓకే,
అయితే మన షాప్ లో ఇంకొకటి ఏంటంటే వెరైటీస్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తే నెక్స్ట్ వీడియోలో అది ఉండట్లే, అంత బాగా.
అవును, ఉండదు. అవును, చాలా నేను
ఇదన్నీ storage boxes and complete plates, return gifts plates కానీ, అండ్ ఒక బాక్స్ the offer ఉంది, నేను చూపిస్తాను
ఓకే, ఇప్పుడు స్పెషల్ ఆఫర్ పెట్టారా? ఓకే, ఏంటండి ఆఫర్ ఆఫర్ అంటున్నారు, ఎన్ని ఏంటి ఆఫర్స్?
సార్. సో ఎప్పుడు సంభవం అంటే ఆఫర్ అనే అనుకుంటున్నారు కదా.
అవును అవును,
సో ఏంటంటే ఈ బాక్స్ 60 రూపీస్ నుంచి జస్ట్ 60 రూపీస్ అండ్ ఇది 200 to 220 rupees, sorry 220 rupees లోగా అన్ని బాక్సెస్ దొరుకుతుంది.
60 రూపీస్, 220 rupees. Okay
దీంట్లో మీకు ఎంత క్వాంటిటీ 500 పీసెస్ కావాలా, 100 పీసెస్ కావాలా, 1000 పీసెస్ కావాలంటే కూడా మేము ఇస్తామండి.
okay, మీకు రిటర్న్ గిఫ్ట్ లాగా మంచి బెనిఫిట్ ఆఫర్ అండి. 60 రూపీస్ లో ఇంత మంచి క్వాలిటీలో.
అండ్ సెరల్స్ కూడా వేసి పెట్టుకోవచ్చు, మీ ఇంటికి ఏమైనా కావాలి అంటే కూడా యూస్ చేసుకోవచ్చు.
ఎస్, అవును అవును, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైతే హ్యాపీగా ఒక సెట్ తీసేసి ఇట్లాంటి సెట్స్ తీసుకుంటే అయిపోతుంది.
ఓన్ యూస్ కూడా అన్ని క్వాలిటీ అయితే ప్రీమియం ఉంటుంది, చూపించేస్తాను చూడండి.
అవును
క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు.
అవును, మనకి ప్రైస్ అయితే జస్ట్ 60 నుంచి 220 రూపీస్ లో వచ్చేస్తాయి అన్ని కూడా. ఓకే, చాలా బాగుంది, చాలా బాగుంది.
సో ఇంకో ఆఫర్ చాలా ఉన్నాయి. ఎంటైర్ స్టోర్ మీరు మొత్తంగా సో తేసి కొంచెం రండి.
యా, మొత్తం ఆఫర్స్ చూపిస్తానండి. గణేష్ ఫెస్టివల్ కి సంబంధించి చాలా ఆఫర్స్ ఉన్నాయి, అన్ని కూడా చూపిస్తాను. మనకి ఈ ఫెస్టివల్ కూడా అంటే మనకి వరలక్ష్మి వ్రతం అప్పుడు స్టార్ట్ అయింది కదండి పీటల్లో మనకి ఆఫర్. సో ఈ ఫెస్టివల్ కూడా అప్డేట్ ఉంది, అలాగే ఉందన్నమాట. ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. వరలక్ష్మి వ్రతం అప్పుడు కొంచెం స్టాక్ తగ్గింది అన్నారు చాలా మంది. సో ఇప్పుడైతే ఫుల్ స్టాక్ వచ్చేసింది. ఈ పీట అయితే జస్ట్ 100 రూపీస్. అలాగే కొంచెం పెద్ద సైజ్, నేను ఇది పెద్ద సైజ్ కొంచెం, ఇది 150 రూపీస్.
ఇదైతే 200 రూపీస్ అండి. ఫుల్ స్టాక్ వచ్చేసింది. నేను సైజెస్ అనేది స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఏ సైజ్ అనేది. చూడండి ఎంత స్టాక్ ఉందో. సో ఇంకా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, వచ్చేయండి. సో ఇప్పుడు వినాయక చవితికి చూడండి, వినాయకుడి విగ్రహాలు పెట్టుకోవడానికి మంచి మంచి సింహాసనాలు మనకి జర్మన్ సిల్వర్ లో అంటే వైట్ మెటల్ లో ఉన్నాయి. ఇట్లా చూడండి, ఇలా ఉన్నాయి సింహాసనాల్లో. పెద్ద సైజ్ కావాలన్నా ఇది చూడండి, పెద్ద సైజ్ ఉంది. ఇలా సైజెస్ మారుతాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయండి. దీని మీదనే మెన్షన్ చేస్తారు. మనకి ఇక్కడికి వస్తే ఒక రకంగా, ఆన్లైన్ లో ఒక రకంగా ఉండదు. చూస్తున్నారు కదా, ఇది జస్ట్ 180 రూపీస్, 186 రూపీస్. ఇంకా చిన్న సైజ్ కూడా ఉంటుంది, అది ఇంకా తక్కువ ఉంటుంది ప్రైస్ అయితే. ఇవన్నీ కూడా అదే కలెక్షన్. యా చాలు. ఇవన్నీ కూడా స్టోరేజ్ బాక్స్లు అండి. స్టోరేజ్ బాక్స్ లో కూడా చూడండి ఎన్ని వెరైటీస్ ఉంటాయో ఇక్కడ. నార్మల్ గా స్టోరేజ్ బాక్స్లు ఎక్కడైనా కనిపిస్తాయండి, కానీ ఇన్ని వెరైటీస్ అయితే ఇక్కడ మనకి సంభవాలు తప్ప ఎక్కడా కనిపించవండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనకి కేజీ పరంగా కాస్ట్ ఉంటుంది, చాలా తక్కువ ప్రైస్ పడతాయి. అది కూడా మెయిన్ ఏంటంటే క్వాలిటీ అండి. మనకి ప్రతిదీ కూడా మంచి క్వాలిటీలో ఉంటుంది అనమాట. ప్రతి స్టోరేజ్ బాక్సే కాదు, ఏ ఐటమ్ తీసుకున్నా, ఎటువంటి సింగిల్ ఐటమ్ తీసుకున్నా క్వాలిటీ ఉంటే సంభవ్. ఎంత క్వాలిటీ ఉంటుందో అండి. చూడండి ఎంత వెరైటీస్ ఉన్నాయో. నేను జస్ట్ నార్మల్ గా చూపిస్తున్నాను. మీరు లోకల్ వాళ్ళైతే హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకోండి, లేదంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఎటువంటి మోడల్స్ కావాలో చెప్తే వాళ్ళు ఆన్లైన్ లో వీడియో కాల్ చూపిస్తారు. మీకు ఎక్కడికైనా కొరియర్ ఉంటుంది, డెలివరీ చేస్తారు. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో బాక్సెస్. ఇది మొత్తం చూపించాలి, స్టోర్ మొత్తం చూపించాలంటే 2 డేస్ అయినా సరిపోదండి, అంత స్టాక్ ఉంటుంది. సో జస్ట్ నార్మల్ గా చూపిస్తున్నాను అంతే. చూడండి గ్లాసెస్ లో కూడా చూడండి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి అసలు. అది కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి వెరైటీస్, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, చాలా మందికి యూజ్ అవుతాయి. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైతే ఒకసారి వచ్చారంటే మీరు హ్యాపీగా అన్ని ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుందా మీకు పాల గిన్నెలని అన్ని, ఇంకా ఎవ్రీథింగ్ ఉంటాయి. స్టీల్లో అయినా దేంట్లో అయినా ఎవ్రీథింగ్ ఉంటాయి. మీరు ఇలా చూస్తే రిటర్న్ గిఫ్ట్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా వెంటనే ఇచ్చేస్తారు. మీకు హండ్రెడ్స్ పీసెస్ కావాలన్నా వెంటనే స్టోర్ ఉంటుంది, స్టాక్ ఉంటుంది. మీకు ఒకవేళ లేకపోయినా సరే తెప్పించైనా ఇస్తారండి. 2 డేస్ ముందు, 3 డేస్ ముందు మీకు ఇన్ని పీసెస్ కావాలి అంటే మీకు తెప్పించైనా ఇస్తారండి. ప్రతిదీ కూడా చూడండి, చపాతీ బాక్సెస్ యూనిక్ గా ఉంటాయి. మనకి మోడల్స్ అనేవి ప్రతిదీ సంభవంలో అంటే యూనిక్ గా ఉంటాయి చూడండి. అలాగే హోటల్స్ కైనా, రెస్టారెంట్స్ కైనా, హాస్టల్స్ కైనా, దేనికైనా సంబంధించిన ఐటమ్స్ కావాలన్నా చిన్న స్పూన్ దగ్గర నుండి పెద్ద పెద్ద ఐటమ్స్ వరకు కూడా, అంటే కిచెన్ కుక్వేర్ అన్ని ఉంటాయండి. చూడండి స్టోరేజ్ బాక్సెస్. మనకి స్టోరేజ్ బాక్స్లే పెద్దవి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, సో పిల్లలకి సార పెట్టాలంటే, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత సార పెట్టాలంటే ఇలాంటి బాక్సెస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో కూడా. చూడండి బ్రాస్ లో కూడా మీకు ఇక్కడ స్టీల్ ఒకటే కాదు, స్టీల్, అల్యూమినియం, కాపర్, బ్రాస్ అన్ని ఉంటాయి కదా. సో బ్రాస్ లో కూడా చూడండి చిన్న చిన్న నిత్య దీపారం దగ్గర నుంచి దేవాలయాలకు కావాల్సిన పెద్ద పెద్ద వరకు అన్ని వస్తువులు ఉంటాయండి. చూస్తారా ఒక కుందుల కలెక్షన్ ఎంత వెరైటీస్ కనిపిస్తున్నాయో. మనకి బ్రాస్ లో దేవాలయానికి అంటే పూజకు సంబంధించినవి కాకుండా కుక్వేర్ కూడా ఉంటాయి, ఎవ్రీథింగ్ ఉంటాయండి. ప్రతి దాంట్లో కూడా ఎవ్రీథింగ్ ఉంటాయి. దాంట్లో కూడా మళ్ళీ యూనిక్ పీసెస్ ఉంటాయి అన్ని కూడా. మనకి ఇవన్నీ కూడా ఇప్పుడు గృహప్రవేశాలకి పాలు పొంగించడానికి తెప్పాలాలు, బిందెలు అన్ని కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఉంటాయి.
బ్రాస్ లో విగ్రహాలు చూసినట్లయితే విగ్రహాలు కూడా అండి ఇక్కడ కనిపించే అన్ని డిఫరెంట్ వెరైటీస్ ఇంకెక్కడ కనిపించవేమో అండి. అన్ని వెరైటీస్ ఉంటాయండి. అలాగే అన్ని వెయిట్స్ లో ఉంటాయి. ఇక్కడ వెయిట్ పరంగా కాస్ట్ చేస్తారు, అన్ని వెయిట్స్ లో ఉంటాయి. ఇది చూడండి ఏకహారతి చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో, ఎంత యూనిక్ గా ఉందో. దీపారాధనకు ఉపయోగించుకోవచ్చు, ఏకహారతికి ఉపయోగించుకోవచ్చు, ఇలా ఏకహారతికి ఉపయోగించుకోవచ్చు, దీపారాధనకు ఉపయోగించుకోవచ్చు. చూడండి పెద్ద పెద్దవి కూడా ఉంటాయి. అఖండ దీపాలు, చిన్న చిన్న ప్లేట్స్. ఇలా చూసినట్లయితే మీకు ప్లేట్స్ ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో నిత్య దీపారాధనకైనా యూస్ చేసుకోవచ్చు. దాంట్లో కూడా సైజెస్ ఉంటాయండి. మనకి నేను చూపించేది జస్ట్ 1% కూడా చూపించట్లేదు. మీకు 100% చూడాలంటే ఒకసారి మీ స్టోర్ విజిట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో ఇవి చూడండి. ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళకి మంగళ స్నానాలకి జల్లెళ్ళు అనమాట. జల్లెళ్ళు కూడా సైజెస్ ఉంటాయి. నేను చెప్తున్నాను కదా, ప్రతి దాంట్లో సైజెస్ ఉంటాయి, వెరైటీస్ ఉంటాయి. ఇంకా మీకు ఇంట్లోకే కాదు హాస్టల్ అన్ని ప్రతి దానికి కావాల్సిన అన్ని. చూడండి పోపు డబ్బా, పోపు డబ్బాలాగా యూస్ చేసుకోవచ్చు, లేదంటే మనం దీపారాధనకి పూజ దగ్గరైనా యూస్ చేసుకోవచ్చు. మంగళకరమైన వస్తువులను పెట్టుకోవచ్చు. దీంట్లో సైజెస్ ఉన్నాయి చూడండి. ఇంకా విగ్రహాల కలెక్షన్ అయితే చెప్పక్కర్లేదండి. మీరు ఒకసారి చూసారంటే ఎన్ని వెరైటీస్ ఉంటాయండి. 2 ఇంచెస్ దగ్గర నుండి దేవాలయాలకు కావాల్సిన పెద్ద పెద్ద విగ్రహాల వరకు ఉంటాయి. మీకు ఈ గాడ్ ఉంటుంది, ఆ గాడ్ ఉండదు అని ఏమి ఉండదండి. ప్రతి గాడ్ కూడా అవైలబుల్ ఉంటుంది. చాలు. కుందులు కలెక్షన్ చూడండి ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయో. ఇది ఒక వెరైటీ, అది కూడా స్ట్రాంగ్ గా ఉంటాయి. ఇవి కేజీ పరంగా ఇస్తారు మనకి. కాస్ట్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి, వెరైటీస్ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి కుందుల్లో కూడా. మనకి చెంబుల్లో చూడండి, చెంబులు అంటే అన్ని ఉంటాయని చెప్పాను కదా. చెంబుల్లో కూడా వెరైటీస్ చూడండి. ఇది ఒక మోడల్ ఉంటుంది, ఇది ఒక మోడల్ ఉంటుంది. వెయిట్ అయితే చాలా వెయిట్ ఉంటుంది, అంత స్ట్రాంగ్ ఉంటాయి అనమాట. మీకు కుక్వేర్ బేషన్లు కావాలన్నా, వంటకు కావాల్సిన బేషన్లు, దీంట్లో కూడా మళ్ళీ మనకి సైజెస్ ఇది చూడండి, మళ్ళీ సైజెస్ ఇట్లా ప్రతిదీ ఉంటుందండి. మీరు ఏ మెటల్ కావాలన్నా ఇక్కడ హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. చూసినట్లయితే ఇవి కలశం చెంబులు, కలశం చెంబుల్లో మనకి ఇత్తడిలో అనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారా కామాక్షి దీపాల్లో చిన్న చిన్నవి దగ్గర నుండి పెద్ద పెద్ద వరకు ఉంటాయండి. చూడండి చెంబులు మనం కొబ్బరికాయ కొట్టినప్పుడు పోయడానికైనా యూజ్ అవుతాయి, అభిషేకాలకు యూజ్ అవుతాయి. దీపారాధన కుందులు ఇవి మనం కుందుల్లోనే పైన ఇవి క్యాప్స్ వస్తాయి అన్నమాట. ఇవి ఇట్లా పెట్టుకోవచ్చు, అంటే పెద్ద సైజ్ సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. కట్ చేద్దాం అక్కడ. ఇందులోనే పెట్టేది, ఇది వేరే వస్తుందా? సరే వదిలేస్తా. ఇలా కుందుల్లో చూడండి, ఇలా వెరైటీస్ చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో. మీకు ఎన్ని వెరైటీస్ కావాలంటే ఇక్కడ చూడండి. బ్రాస్ లో రిటర్న్ గిఫ్ట్స్ అండి. బ్రాస్ లో రిటర్న్ గిఫ్ట్స్ చాలా తక్కువ చోట్ల దొరుకుతాయి. మన ఇక్కడ ఒకటి ఉంటాయి, సంభవంలో ఉంటాయి అనమాట. చూడండి అవి కూడా ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. రావట్లేదు, తిప్పాలా? ఓకే.
ఇలా వస్తాయి కుంకుమ భరణ మనకి జస్ట్ 86 రూపీస్. ఇక్కడైతే జస్ట్ మనకి 23 రూపీస్ అరౌండ్ అట్లా నుంచే స్టార్ట్ అయిపోతాయి రిటర్న్ గిఫ్ట్స్ అయితే. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు, రిటర్న్ గిఫ్ట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. హారతి ఇచ్చేది పంచహారతి చూడండి ఎంత బుద్ధిగా ముద్దుగా ఉందో. ఇలాంటి కలెక్షన్ ఇక్కడ చాలా కనిపిస్తుంది. చూడండి కామాక్షి దీపాల్లో కూడా మనం రిటర్న్ గిఫ్ట్ లాగా యూస్ చేసుకోవచ్చు, గిఫ్టింగ్ పర్పస్ కైనా యూస్ చేసుకోవచ్చు, అంత చిన్నగా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా అవే కలెక్షన్ అండి చూపించానండి. మొత్తం ఐటమ్స్ చూడాలంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. ఇప్పుడైతే మనం కాపర్లోకి వచ్చాము. కాపర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఇలా ఇంట్లో యూస్ చేసుకోవడానికైనా లేదా రిటర్న్ గిఫ్ట్ లాగైనా యూస్ చేసుకోవచ్చు. ఎన్ని పీసెస్ అయినా అవైలబుల్ ఉంటాయి. మీకు జస్ట్ శాంపిల్ కోసం పెడతారు, ఇలా డిస్ప్లే కోసం పెడతారు. ఇవి కూడా మనకి కుందులు కాపర్లో కావాలంటే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. కాపర్లో కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయండి ఇక్కడ, ఇట్లా యూస్ చేసుకోవచ్చు. జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నామండి. ఒకసారి విజిట్ చేస్తే మాత్రం మీకు నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు అనమాట. ఇట్లా రాగి ప్లేట్స్, ఇట్లా రాగి ప్లేట్స్ చిన్న చిన్న దగ్గర నుంచి పెద్ద పెద్ద వరకు అన్ని ఉంటాయి. మీరు పైన చూసినట్లయితే పైన బిందెలు, చాలా మంది ఈ మధ్య రాగి బిందెలోకి వెళ్ళిపోతున్నారు, అంటే రాగి బిందెలో వాటర్ తాగితే చాలా మంచిది అంటున్నారు అనేసి రాగి బిందెలోకి వెళ్తున్నారు కదా. సో అటువంటి వాళ్ళకి ఇట్లా మనకి టిన్స్ ఇవి కూడా ఉంటాయండి, వాటర్ ఫిల్టర్స్ కూడా ఉంటాయి. హ్యాపీగా దీంట్లో స్టోర్ చేసుకొని నైట్ స్టోర్ చేసుకొని మార్నింగ్ యూస్ చేసుకుంటే మంచిది అంటున్నారు కదా. సో అలాంటి వాళ్ళు కూడా ఇట్లా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఎవరికైనా గిఫ్ట్ ప్రజెంట్ చేయాలి ఒక 3-4 థౌసండ్ లో అనుకున్న వాళ్ళు ఇలా ప్రిఫర్ చేసుకోవచ్చండి. మంచి గిఫ్ట్ వాళ్ళకి యూజ్ అయ్యే గిఫ్ట్ ఇచ్చినట్లయితుంది. అలాగే కాపర్ బాటిల్స్ కూడా మనకి ఈ మధ్య హెల్దీలోకి వెళ్ళిపోయినప్పుడు కాపర్ బాటిల్స్ కూడా చాలా మంది యూజ్ చేస్తున్నారు. సో అలా కావాలని నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి చూడండి. కాపర్ బాటిల్స్ లో కూడా మనకి నెంబర్ ఆఫ్ సైజెస్ ఉంటాయి, అంటే సైజెస్ అంటే హాఫ్ లీటర్, లీటర్ అన్ని ఉంటాయి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. మీకు ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. జర్మన్ సిల్వర్ సెక్షన్కి వచ్చామండి. జర్మన్ సిల్వర్ లో రిటర్న్ గిఫ్ట్ బాక్స్ ఇవన్నీ కూడా, ఇవి 2 బాల్స్ వస్తాయి. అదే కలెక్షన్ అండి. మీరు ఎన్ని పీసెస్ కావాలన్నా వెంటనే తీసుకెళ్ళిపోవచ్చు. డిస్ప్లే కోసం మాత్రమే కొన్ని పెట్టారు. ఎన్ని పీసెస్ కావాలన్నా ఉంటాయి అనమాట. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మనకి ఇక్కడ దొరికినంత తక్కువ ప్రైస్ అయితే మరి ఎక్కడా కనిపించదు. జర్మన్ సిల్వర్ అయినా ఏదైనా సరే చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మెయిన్ గా జర్మన్ సిల్వర్ మనకి వీళ్ళకి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఉంది బెంగళూరులో. సో మనకి ప్రైస్ అయితే చాలా రీజనబుల్ గా వచ్చేస్తాయి. జర్మన్ సిల్వర్ కూడా ప్రతి ఐటమ్ ఉంటుందండి, చాలా యూనిక్ కలెక్షన్ ఉంటుంది. సో నేనైతే కొన్ని కొన్ని చూపిస్తున్నాను చూడండి. మనకి ట్రే కూడా ఎంత డిఫరెంట్ గా ఉందో, మనకి బాస్కెట్ వచ్చింది విత్ పైన క్యాప్ తో వచ్చింది. ఇది కూడా కొత్తగా వచ్చింది అండి. కొత్త వెరైటీస్ వచ్చాయి. కొత్త వెరైటీస్ మాత్రమే పరిచయం చేస్తాను. మిగతా అన్ని మీకు ఆల్రెడీ మీ ఇంతకుముందు వీడియోస్ లో కూడా షేర్ చేశాను. అలాగే డే బై డే వీళ్ళ దగ్గర కొత్త స్టాక్ అప్డేట్ అవుతూనే ఉంటుంది. సో ఇలా ఎవరికైనా గిఫ్ట్ ప్రజెంట్ చేయాలన్నా ఇలాంటివి అయితే చాలా బాగుంటాయండి. ప్రజెంట్ చేసి మంచిగా ప్రిఫర్ చేయొచ్చు. తక్కువ ప్రైస్ కూడా ఉంటాయి. మనకి ప్రైస్ కూడా డిస్ప్లే ఉంటుంది. ఇది జస్ట్ మనకి ఆఫర్ లో ఉంది, 600 లో పడుతుందండి. 800 ఉంది, ఆఫర్ లో మనకి 600 లో వస్తుంది. 690 రూపీస్ లో వచ్చేస్తుంది. మంచి ఆఫర్ ఉందండి. ఇప్పుడైతే మనకి ఎంటైర్ స్టోర్ మీద 10% ఆఫ్ ఉంది. అలాగే మంచి మంచి ఆఫర్ కలెక్షన్ ఉంది. సో చూడండి, ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కాబట్టి వినాయక విగ్రహాలు చూడండి. ఎవరైనా ఇంట్లో మట్టి విగ్రహం పెట్టుకోము అనుకున్న వాళ్ళు, ఇలా కావాలి అనుకున్న వాళ్ళు, లేదా షోకేస్ లో కోసం కావాలి అనుకున్న వాళ్ళు ఇట్లా ప్రిఫర్ చేయొచ్చు. నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి. వినాయకుడి పీసెస్ చూడండి ఎన్ని విగ్రహాలు ఉన్నాయో, అది కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. పీటలు చూడండి, వినాయకుడి పూజకైనా ఏ పూజకైనా పీటలు చూడండి, చిన్న చిన్న పీటలు దగ్గర నుంచి అది చూసినట్లయితే చిన్న చిన్న పీటలు పూజలకి ఇంత సైజ్ దగ్గర నుంచి పెద్ద పెద్ద పీటల వరకు ఉంటాయి. ఇలాంటి కలెక్షన్స్ అయితే ఇక్కడ వరకు ఎక్కడ కనిపించవండి, అంత కలెక్షన్ ఉంటుంది, చాలా చాలా కలెక్షన్ ఉంటుంది. చూడండి, ఇంకా మీకు పెద్ద సైజ్ కావాలన్నా ఉంటాయి పీటలు. వీటిల్లోనే విగ్రహాలు పెట్టుకోవడానికి బాగుంటది. ఇప్పుడైతే మనం యాంటిక్ జర్మన్ సిల్వర్ సెక్షన్ కి వచ్చాము. యాంటిక్ జర్మన్ సిల్వర్ లో చూడండి, అష్టలక్ష్మి చెంబులు, కలశం చెంబులు సైజెస్ ఉన్నాయి, పెద్ద సైజ్ ఉన్నాయి, చిన్న సైజ్ ఉన్నాయి. మీకు చెప్తున్నాను కదండి, ఇంతకు ముందు వీడియోస్ లో కూడా షేర్ చేశాను అనేసి లైట్ లైట్ చూపిస్తున్నాను. బట్ ఒక్కసారి మీరు విజిట్ చేస్తే మాత్రం నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు అనమాట. ఒక్క ఈ ఫెస్టివల్ ఆ ఫెస్టివల్ కానీ ప్రతి ఫెస్టివల్ కి మంచి మంచి కలెక్షన్ అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇది చూడండి, వినాయక చవితికి పాలవెల్లి వచ్చేసింది, అది కూడా యాంటిక్ లో. సో జర్మన్ సిల్వర్ లో మనకి 4 బౌల్స్, 3 బౌల్స్, పసుపు కుంకుమ బౌల్స్ అన్ని కూడా ఇక్కడ ఉంటాయి. అది కూడా సైజెస్ ఉంటాయండి, ప్రతి దాంట్లో సైజెస్ ఉంటాయి. అలాగే ఇవన్నీ కూడా కుందులు కలెక్షన్ చూడండి, ఎన్ని కలెక్షన్ ఉన్నాయో. ఇవన్నీ కూడా బౌల్స్, కుందులు అన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ ట్రేస్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ట్రే కలెక్షన్. మనకి మంగళహారతి ప్లేట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఫ్లవర్ బౌల్స్ కైనా ఫ్రూట్ బాస్కెట్ లాగైనా ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా రెగ్యులర్ కలెక్షన్ అండి, ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి, అప్డేట్ అవుతూనే ఉంటాయి. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తారు, మళ్ళీ మీకు వెంటనే పెడుతూనే ఉంటారు. అందుకే ఎవ్రీ వీడియోలో కనిపిస్తాయి. బట్ ఇంకా కొత్త కలెక్షన్ ఉంది, అది కూడా చూపిస్తాను. మనకి వ్యాక్స్ ఐడల్స్ ఉంటాయి. వ్యాక్స్ ఐడల్స్ కూడా ఇక్కడ చాలా స్పెషల్ గా ఉంటాయి చూడండి. చిన్న చిన్న ఐడల్స్ దగ్గర నుంచి పెద్ద ఐడల్స్ వరకు ఉంటాయి. మనకి ఓన్లీ సిల్వర్ ఫినిష్ కావాలన్నా, గోల్డ్ మిక్స్ తో కావాలన్నా ఉంటాయి. ఇలా చూడండి, ఇలా కావాలన్నా, ఇలా సిల్వర్ కావాలన్నా, లేదంటే ఇలా మీరు గోల్డ్ మిక్స్ తో కావాలన్నా ఉంటుంది అనమాట. నమస్తే సార్, మీకు ఎలా తెలుసు సార్ ఈ స్టోర్ గురించి?
నమస్తే మేడం. ఆన్లైన్లోన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ రీల్స్ ఫేమస్ అవుతున్నాయి మేడం.
ఓకే
అవి చూసి యాక్చువల్గా మేము జర్మన్ సిల్వర్ కోసం బెంగళూరు వెళ్దాం అనుకున్నాం. యాక్చువల్గా ఇక్కడ ఈ స్టోర్ చాలా పెద్దగా ఉందని తెలిసి అక్కడ క్యాన్సిల్ చేసుకుని ఇక్కడికి మరీ వచ్చాం మేడం.
ఓకే ఓకే, ఎలా అనిపించి చూసారండి మొత్తం కలెక్షన్ చూసారా?
కలెక్షన్ చాలా ఉన్నాయి మేడం, ఏవి తీసుకోవాలి కూడా కన్ఫ్యూజ్ ఉన్నాం అన్ని కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే, అవునా? ఓకే, గణేష్ ఫెస్టివల్ సందర్భంగా వచ్చారా, నార్మల్ గా వచ్చారా?
గణేష్ ఫెస్టివల్ అని కాదు మేడం, యాక్చువల్గా జర్మన్ సిల్వర్ పెట్టుకో చిన్న స్టోర్ పెడుతున్నాం మేడం యాక్చువల్ లోకల్లో.
ఓకే
మాది వైజాగ్ మేడం, ఆంధ్ర. కొత్త షాప్ ఒకటి రీకన్స్ట్రక్షన్ చేస్తున్నాం. జర్మన్ సిల్వర్ కూడా పెడదాం గిఫ్ట్ ఆర్టికల్ టైప్ అని చెప్పేసి ఒకసారి చూద్దామని చెప్పేసి ప్రైజ్
ఓకే, మీకు గిఫ్ట్ ఆర్టికల్స్ ఏమనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుంది? యూనిక్.
చాలా ఉన్నాయి మేడం, యూనిక్ గా ఉన్నాయి. ఏది తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు మేడం, అన్ని ఐటమ్స్ ఉన్నాయి
ఓకే, వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మనకి కాస్ట్ కూడా రీజనబుల్ ఉంటుందండి.
Okay okay madam.
ఒకసారి చూడండి, మీకు చాలా కలెక్షన్ ఆప్షన్.
జస్ట్ ఆషాఢం సేల్ కూడా 10% డిస్కౌంట్ అని చెప్పేసాక యాక్చువల్గా.
యా యా, ఎంటైర్ స్టోర్ ఇప్పుడు కూడా ఉందండి. ఎంటైర్ స్టోర్ మీద 10% డిస్కౌంట్ ఉంది మనకి, September 2 వరకు ఉంటుంది.
Okay okay okay, thank you madam.
Okay, thank you అండి. సో ఇప్పుడే ఒక కస్టమర్ తో మాట్లాడాం కదా, వాళ్ళకు కూడా అనిపిస్తుందంట ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు, అంత కలెక్షన్ ఉంది అంటున్నారు. సో మీరు కూడా చూస్తున్నారు కదా ఎంత కలెక్షన్ ఉందో. నేనైతే ఎక్స్ప్లోర్ చేయలేకపోతున్నానండి. ఒక్క వీడియోలో మనకి 20 minutes to 30 minutes వీడియోలో ఇన్ని కలెక్షన్ అయితే చూపించలేము, జస్ట్ అందుకే నార్మల్ గా చూపించేస్తున్నాం. మీరు ఒకసారి విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా మంచి మంచి కలెక్షన్ అయితే కనిపిస్తుంది. జర్మన్ సిల్వర్ కానీ, రాగి, ఇత్తడి, స్టీల్ అన్నిట్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉంది. ఇది చూడండి, మీరు రిటర్న్ గిఫ్ట్ లాగా కూడా ఇది పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కార్పొరేట్ స్టైల్ కొంచెం కొంచెం కాస్ట్లీ ఇవ్వాలి రిటర్న్ గిఫ్ట్ అనుకుంటే కూడా ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. 700 రూపీ చేంజ్ లో వచ్చేస్తుంది మనకి. చూడండి, ఎన్ని కావాలన్నా మనకి ఏమంటే అవైలబుల్ ఉంటాయి అనమాట. మీరు ఇట్లా చూసినట్టయితే జర్మన్ సిల్వర్ లో కుందులు మనకి జర్మన్ సిల్వర్ లో ఇందాక చిన్న చిన్న కుందులు చూసారు కదా, సో ఇవన్నీ కూడా హైట్ కుందులు, పెద్ద పెద్దవి. ఇవి కొత్తగా వచ్చాయండి. దీపాలు మనకి ఇదేంటి పాల దీపం పెట్టాలంటే క్షీర దీపం పెడతాం కదా, క్షీర దీపం పెట్టాలన్నా జల దీపం పెట్టాలన్నా చాలా బాగుంటుంది. లేదా కొంతమంది క్యాండిల్స్ కూడా పెట్టేసుకుంటారు డైరెక్ట్ గా, అలా కూడా క్యాండిల్ హోల్డర్ లా కూడా యూస్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది, క్యాండిల్ ఉంది ఆల్రెడీ, క్యాండిల్ హోల్డర్ లాగా యూస్ చేసుకోవచ్చు. లేదంటే మనం క్షీర దీపం పెట్టాలన్నా వాటికైనా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఇట్లా చూసినట్లయితే కామాక్షి దీపాలు మీకు నెంబర్ ఆఫ్ సైజ్ ఉంటాయని చెప్పాను కదా, ఇది ఒక సైజ్ అనమాట. చూడండి ఇవన్నీ కూడా బౌల్స్, పసుపు కుంకుమ బౌల్స్. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్ లాగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి చూడండి చిన్న చిన్న ట్రేస్, చిన్న చిన్న ట్రేస్. ఇవి అయితే మనకి ఎన్ని థౌసండ్స్ ఆఫ్ పీసెస్ కావాలన్నా వెంటనే ఇస్తారండి, అన్ని పీసెస్ అవైలబుల్ ఉంటాయి. చూడండి చాలా కొత్త కలెక్షన్ వచ్చిందండి. చూసినట్లయితే ఇవి అయితే గోల్డ్ ఫినిషింగ్ తో వచ్చాయి, జర్మన్ సిల్వరే, బట్ చూడడానికి గోల్డ్ లాగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు జర్మన్ సిల్వర్ ఎప్పుడు మనకి సిల్వర్ లాగా కనిపిస్తుంది కదా, ఇదైతే గోల్డ్ లాగా కనిపిస్తుంది. ఇలాంటి కలెక్షన్ చాలా ఉందండి. ఇది చూడండి, ఇది ఒకటి అప్డేట్ అయింది. ఇలాగే వీళ్ళు రెగ్యులర్ గా అప్డేట్ చేస్తూనే ఉంటారు. అందులో ఇది ఒకటి అండి, మీకు ఎనామిల్ పెయింట్ లాగా వచ్చేసి ఇట్లా పెయింట్ వచ్చేసింది. చూడండి ఇవన్నీ కూడా ట్రేస్ కలెక్షన్. మీరు చూసినట్లయితే ఇది మొత్తం కూడా అండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క సెక్షన్ ఉంటుంది. అలా ఇదంతా కూడా ట్రేస్ కలెక్షన్ అన్నమాట. మొత్తం కూడా ట్రే కలెక్షన్ ఉంటుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా రిటర్న్ గిఫ్ట్ కావాలన్నా వెంటనే అవైలబుల్ ఉంటాయి. జర్మన్ సిల్వర్ లోనే ఇది ఒక బాక్స్ అప్డేట్ అయిందండి. ఇట్లా చూసినట్లయితే ఇంట్లో మంగళకరమైన వస్తువులు పెట్టుకోవడానికైనా లేదంటే గోల్డ్ స్టోర్ ఏదైనా స్టోర్ చేసుకోవడానికైనా చాలా బాగుంటుంది. పైన గ్లాస్ లిడ్ వస్తుంది అనమాట. అప్డేట్ అయినాయండి, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ వచ్చాయి. చూడండి ఇవి రిటర్న్ గిఫ్ట్ లాగా ప్రిఫర్ చేయొచ్చు, గిఫ్టింగ్ అయినా ప్రిఫర్ చేయొచ్చు. చూడండి ఎన్ని పీసెస్ కావాలన్నా ఉంటాయి, దీంట్లో సైజెస్ ఉంటాయి. ఇప్పుడు నేను చూపించింది ఒక్కొక్కటి చూపించాను, దాంట్లో చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. మనకి ఇలాంటి ట్రేస్ కూడా ఉంటాయండి, బట్టలు పెట్టడానికి ట్రేస్. ఎంత క్వాలిటీ ఉందో చూడండి, మంచి క్వాలిటీలో ఉంటాయి ప్రతిదీ కూడా. ఇది చూడండి, ఇది ఒకటి చుట్టూ ఫ్లవర్ లాగా వచ్చేసి బాస్కెట్ లాగా యూస్ చేసుకోవచ్చు, ఫ్రూట్ బౌల్ లాగా ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ కూడా అవే అనమాట. ఇవి చూడండి, ఇవి రిటర్న్ గిఫ్ట్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ ఉంటాయి. చూడండి ఇవన్నీ కూడా మనకి బాస్కెట్స్ లో కూడా ఫ్లవర్ బాస్కెట్స్ లో కూడా ఇలా అప్డేట్ అయ్యాయండి. చూడండి ఎంత బాగున్నాయో, ఫ్లవర్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఏదైనా పెట్టచ్చు. చూడండి ఎంత బాగుందో, దీని చుట్టూ ఇలా వచ్చేసి అటు ఇటు బాగుంది. సో ఇందాక నేను వెరైటీ చూపించాను కదండి, ఆ వెరైటీస్ లోనే ఇవన్నీ బాస్కెట్స్ చూడండి, ట్రేస్ ఇవన్నీ కూడా. ఈ ట్రే చూడండి ఎంత బాగుందో, ఇదిగోండి.
ఇలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇవంతా కూడా అదే అండి, మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఉంటాయని చెప్పాను కదా. సో ఇవన్నీ కూడా ట్రేస్ కలెక్షన్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. కలర్స్ చేంజ్ అవుతున్నాయి చూడండి, కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడండి. మనకి స్టీల్ బాటిల్స్ కూడా ఆఫర్ పెట్టారండి. ఇది జస్ట్ 70 రూపీస్, 80 రూపీస్, 90 రూపీస్ అనమాట. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. జస్ట్ నేను నార్మల్గా చూపిస్తున్నాను, ఆఫర్ ఉన్న వరకే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా బాటిల్సే. చెప్పాను కదండి మీకు అల్యూమినియం కూడా ఉంటుంది అనేసి. అల్యూమినియంలో కూడా మనకి క్యాటరింగ్స్ కానీ హోటల్స్ కానీ దేనికి కావాల్సిన పెద్ద పెద్ద బాండీల దగ్గర బాండీలు కూడా ఉంటాయండి. పెద్ద పెద్ద బాండీలు ఎంత పెద్ద కావాలన్నా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి అల్యూమినియంలో కుక్వేర్ అనమాట. సో ఇదంతా కూడా అల్యూమినియం సెక్షన్. ఇది చూసినట్లయితే అల్యూమినియం సెక్షన్ మొత్తం కూడా అల్యూమినియం పెద్ద పెద్ద గిన్నెలు కూడా ఉంటాయి. అది కూడా రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి. మన కేజీ పరంగా కాస్ట్ పడుతుంది, చాలా రీజనబుల్ గా ఉంటుంది ప్రైస్. చూసారు కదండి, కొన్ని కలెక్షన్ మాత్రమే చూపించగలిగాను, కొన్ని అని కూడా అనలేమండి, జస్ట్ 1% కూడా చూపించలేదు. ఒకసారి మీ స్టోర్ విజిట్ చేయండి, మీకు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, వాళ్ళు క్లియర్ చేస్తారు. అలాగే లొకేషన్ పిన్ చేయండి, మీకు డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తాను. ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, అలాగే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.